నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లు, నారాయణగిరి షెడ్లు భక్తులతో నిండిపోయాయి. శ్రీవారి దర్శనం కోసం భక్తులు 4 కిలోమీటర్ల మేర క్యూలైన్లలో వేచి ఉన్నారు. వరుస సెలవులు, ఆదివారం తమిళులకు పెరటాసి మాసం కూడా కావడంతో భక్తులు అధిక సంఖ్యలో తిరుమలకు తరలివస్తున్నారు. భక్తుల రద్దీ కారణంగా శ్రీవారి సర్వదర్శనానికి 36 గంటల సమయం పడుతోంది. క్యూలైన్లలో ఉన్న భక్తులకు తితిదే సిబ్బంది అన్నప్రసాదం, తాగునీరు అందిస్తున్నారు. అక్టోబర్ 7, 8, 14, 15వ తేదీల్లో ఈ స్వామివారి సర్వదర్శన టోకెన్ల జారీ నిలిపివేస్తున్నట్టు తితిదే తెలిపింది. తిరుమలలో అక్టోబర్లో నిర్వహించే శ్రీనివాసుడి నవరాత్రి బ్రహ్మోత్సవాలు జాబితాను తితిదే వెల్లడించింది. ఈ నెల 15 నుంచి 23 వరకు నవరాత్రి బ్రహ్మోత్సవాలు కొనసాగనున్న కారణంగా ఉత్సవాల ఆరంభం నుంచి ముగింపు రోజు వరకు అష్టదళ పాదపద్మారాధన, తిరుప్పావడ కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకార సేవలను రద్దు చేసింది. ఆర్జిత బ్రహ్మోత్సవ సేవ టికెట్లు బుక్ చేసుకున్న భక్తులను నిర్దేశిత వాహన సేవకు అనుమతిస్తారు. అమెరికాలోని వాషింగ్టన్లో సాంస్కృతిక కుంభ మేళాగా ప్రఖ్యాతిగాంచిన 4వ ప్రపంచ సాంస్కృతిక ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. The art of living సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ వేడుకలు 3 రోజుల పాటు కొనసాగనున్నాయి. రెండో రోజు ఎంతో ఉల్లాసంగా సాంస్కృతిక ఉత్సవాలు జరిగాయి. ఆర్ట్ ఆఫ్ లివింగ్ వ్యవస్థాపకులు శ్రీ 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 రవిశంకర్ నేతృత్వంలో నిర్వహించిన యోగా, మెడిటేషన్ కార్యక్రమాల్లో వేలాది మంది ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రఖ్యాత కళాకారులతో మనోహరమైన సంగీతం, నృత్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. గర్భా నృత్యాలతో పాటు ఉక్రెయిన్ కళాకారుల ప్రదర్శనలు అలరించాయి.
Is the mother of creativity. It's a house of love and compassion. Silence within us make us blossom in our true nature, which is joy, which is happiness, which is love.
కాణిపాకంలో స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ప్రత్యేక వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రత్యేకోత్సవాల్లో భాగంగా స్వామివారు సిద్ధి బుద్ధి సమేతుడై యాళీ వాహనాన్ని అధిరోహించి పురవీధుల్లో ఊరేగుతూ భక్తులను కటాక్షించారు. ఉభయదారులు స్వామివారి మూల విగ్రహానికి సంప్రదాయబద్ధంగా పంచామృతాభిషేకం నిర్వహించి చందనాలంకరణ చేసి ప్రత్యేక నివేదన సమర్పించారు. భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం కల్పించారు. ఉత్సవమూర్తులను సర్వాలంకార శోభితులను చేసి అలంకార మండపం వద్ద విశేష పూజలు నిర్వహించి యాళి వాహనంపై ఉంచి పురవీధుల్లో ఊరేగించారు.
శ్రీశైలం ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆదివారం కావడంతో క్షేత్రంలో భక్తులతో సందడి వాతావరణం నెలకొంది. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి సైతం భక్తులు భారీగా క్షేత్రానికి చేరుకున్నారు. పాతాళగంగలో పుణ్య స్నానాలు ఆచరించి భక్తి భావంతో శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం మొక్కులు తీర్చుకుని కోరికలు కోరుకున్నారు. స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు 4 గంటల సమయం పడుతుంది. స్వామి అమ్మవార్లను భక్తులు దర్శించుకునేలాగా ఆలయ ఈవో అన్ని ఏర్పాట్లు చేశారు. వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనానికి భక్తులు బార్లు తీరారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు తరలిరావడంతో ఆలయ పరిసరాలు, ప్రాంగణం, క్యూలైన్లు, ధర్మగుండం భక్తులతో సందడిగా మారింది. ధర్మగుండంలో పుణ్య స్నానాలు ఆచరించారు. స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడె మొక్కులను చెల్లించుకున్నారు. స్వామివారికి అభిషేకం, అన్నపూజ, కుంకుమ పూజ వంటి వివిధ పూజా కార్యక్రమాల్లో పాల్గొని తరించారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు, సిబ్బంది పర్యవేక్షణ చేశారు. అన్నవరం క్షేత్రానికి భక్తుల రద్దీ భారీగా పెరిగింది. వరుస సెలవులు ఆదివారం కావడంతో తెల్లవారుజాము నుంచి భక్తులతో సత్యదేవుని ఆలయ ప్రాంగణం కిటకిట్లాడింది. సుమారు 50,000 మంది భక్తులు దర్శించి పూజలు చేశారు. స్వామివారి ఆలయ ప్రాంగణం, వ్రతమండపాలు, క్యూలైన్లు భక్తులతో నిండిపోయాయి. భక్తులు సప్తగోకులంలో గోవులకు ప్రదక్షిణ చేశారు. రావి చెట్టు వద్ద జ్యోతులు వెలిగించారు.
యాదాద్రి క్షేత్రానికి భక్తుల రాక గణనీయంగా పెరిగింది. ఆదివారం కావడంతో పలు ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. దీంతో క్షేత్ర పరిసరాల్లో సందడి నెలకొంది. దైవారాధనల్లో భక్తులు కుటుంబీకులతో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. దర్శనానికి బార్లు తీరిన భక్తులతో క్యూ కాంప్లెక్స్ కిక్కిరిసిపోయింది. ప్రసాదాల కొనుగోలుకు భక్తులు భారీగా బార్లు తీరారు. నిత్యారాధనలు కొనసాగాయి. శ్రీ స్వామివారి నిత్య కళ్యాణోత్సవంలో పలు జంటలు పాల్గొన్నాయి. చాతుర్మాస్య దీక్ష విరమణ అనంతరం పీఠాధిపతులు స్వరూపానందేంద్ర స్వామి రిషికేశ్ నుంచి విశాఖ చేరుకున్నారు. ఎయిర్పోర్ట్ చేరుకున్న పీఠాధిపతికి భక్తులు స్వాగతం పలికారు. చినముషిడివాడలోని పీఠానికి చేరుకున్న స్వామీజీకి భక్తులు సంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. రాజశ్యామలతో పాటు ఇతర దేవతామూర్తుల ఆలయాలలో స్వరూపానందేంద్ర స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వరూపానందేంద్ర స్వామి మాట్లాడుతూ హిమాలయ పాద ప్రాంతంలో చాతుర్మాస్య దీక్ష విజయవంతంగా సాగిందన్నారు. గంగా తీరంలో సనాతన వైదిక కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేపట్టామని తెలిపారు. రాజాశ్యామల ఆరాధనతో దీక్షాకాలం ప్రశాంతంగా సాగిందని అన్నారు. సింహాచలం అప్పన్న సన్నిధికి చేరుకోవడం ఆనందంగా ఉందన్నారు.
3 నెలల పాటు హిమాలయాల్లో ఋషికేశ్ ప్రాంతంలో గంగా తీరంలో చాలా అత్యద్భుతంగా హిందూ ధార్మికమైన కార్యక్రమాలతో పాటు సనాతన ధర్మంతో కూడుకున్న అనేక ఉపన్యాసాలు, ప్రవచనాలతో పాటు చాలా అత్యద్భుతంగా అక్కడ మహాత్ములు, సాధువులు, యతులు వాళ్ళందరికీ ఎన్నో కార్యక్రమాల్లో వాళ్ళకి సేవ చేస్తూ విశాఖ శ్రీ శారదాపీఠం ఈ ఉత్తరప్రదేశ్ ఉత్తరాఖండ ప్రాంతంలో కొత్త వరవడి, కొత్త ఒక స్థలాన్ని సేకరించి అక్కడ కూడా చాలా విశేషమైన కార్యక్రమాలు చేపట్టడానికి ఎన్నో ప్రణాళికలు ఈ 3 నెలలతో చేయడంతో పాటు గంగా తీరాన అనుష్ఠానము, అమ్మవారి యొక్క ఉపాసన, గంగమ్మవారి యొక్క అనుగ్రహము ఇవన్నీ పొంది ఈరోజు మరలా సింహాద్రి అప్పన్న సాక్షిగా విశాఖ శ్రీ శారదాపీఠానికి ఈరోజు చేరుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.
మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి వారి మఠానికి భక్తుల రద్దీ భారీగా పెరిగింది. వరుస సెలవులు కావడంతో దేశం నలుమూలల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. భక్తులు ముందుగా తుంగభద్రా నదిలో పుణ్యస్నానాలు చేసి గ్రామదేవత మంచాలమ్మ శ్రీ రాఘవేంద్ర స్వామి మూల బృందావనంకు ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థస్వామి ఆధ్వర్యంలో మూలరాముల పూజ నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో తరలిరావడంతో శ్రీమఠం పరిసర ప్రాంతాలు భక్తులతో కిక్కిరిశాయి. మరోవైపు మంత్రాలయం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ 11వ చాతుర్మాస్య దీక్ష విరమణ చేశారు. ఈ సందర్భంగా శ్రీమఠంలో ప్రత్యేక పూజలు చేశారు. స్వామీజీ శ్రీ బ్రహ్మకరార్చిత మూలా రామదేవ పూజ చేశారు.
అనంతరం చాతుర్మాస్య దీక్ష క్రతువు నిర్వహించారు. ప్రవచన మంటపంలో శ్రీమద్ భాగవత సప్తాహ మంగళ కార్యక్రమం జరిగింది. సాయంత్రం కొండాపురం శ్రీ ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించి శ్రీ స్వామీజీకి గురువందనంతో పాటు పెద్ద ఊరేగింపు నిర్వహించారు. నెల్లూరు జిల్లా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెంలోని శ్రీ శనేశ్వర ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు జరిగాయి. నువ్వుల నూనెతో తైలాభిషేక, నవధాన్యాలతో పూర్ణాహుతి నిర్వహించారు. అనంతరం స్వామివారిని పరిమళ పుష్పాలతో అలంకరించి ధూప దీప నైవేద్యాలు సమర్పించారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. రాజమండ్రిలో వినాయక నిమజ్జనం వినూత్నంగా జరిగింది. సిరి గణపతిగా కొలువైన విఘ్నేశ్వరుడు 13 రోజుల పాటు భక్తుల పూజలు అందుకున్నాడు. పర్యావరణానికి ముప్పు వాటిల్లకుండా 2 టన్నుల ధాన్యం గింజలతో తయారు చేసిన వినాయకుణ్ణి నెలకొల్పారు. చివరి రోజున వడ్ల గింజలను ఒలిచి భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఈ ధాన్యాన్ని పొలంలో వేసుకుంటే పంటలు బాగా పండుతాయని భక్తుల విశ్వాసం. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.